యావరేజ్ ఉంది, పర్లేదు.
బాగుంది, పర్లేదు
పర్లేదు, బాగానే ఉంది.
బాగానే ఉంది. Bobbili Raja is back.
Second
Good movie.
చాలా బాగుందండి, చాలా చాలా బాగుంది. ఫ్యామిలీ మొత్తం full comedy and action entertainment, అన్ని ఎలిమెంట్స్ ఉన్నాయి. సూపర్, ఎక్స్ట్రాడినరీ అండి, అంతకంటే బీట్ చేస్తుంది. చాలా బాగుంది.
కామెడీ చాలా బాగా యాక్షన్ చేశారు, ఎక్సలెంట్ ఎక్సలెంట్.
బాగుంది, చాలా
వర్త్ వాచింగ్ అండి, వాల్యూ ఫర్ మనీ.
చాలా బాగుంది. Venky's back again.
బాగుంది, యావరేజ్ అండి.
Okay, it's good. Family entertainer, ఎక్కువ చూడొచ్చు, ఒక్కసారి చూడొచ్చు అంత. బొబ్బిలి రాజా చాలా బాగుంటుంది. Babu Bangaram బాగుంది, ఇంకా బాగా తీయొచ్చు అనిపించింది. Thank you.
బాగుంది. బొబ్బిలి రాజా మళ్ళీ చూసినట్టుగా ఉంది.
Nice family entertainer. Nice family.
బాగుందండి.
సూపర్ కామెడీ, సూపర్ కామెడీ, బాగుంది.
అల్టిమేట్
బాగుంది movie. Super
super
super super.
Nice nice nice.
బాగుంది.
Good movie.
బాగుంది.
Venkatesh యాక్టింగ్ సూపర్ ఉంది. Venkatesh is back.
Average
average.
Venkatesh super.
Average. Venkatesh action బాగుంది, యాక్షన్ షాట్స్ అన్నీ బాగున్నాయి, చాలా బాగున్నాయి. కానీ కామెడీ లెంగ్త్స్ ఎక్కువ పెట్టారు బాగా. బ్రహ్మానందం సీన్ అయితే అనవసరంగా పెట్టారు, చాలా చోట్ల బోర్ అనిపించింది. కానీ ఓవరాల్గా సినిమా బాగానే ఉంది. Nice.
Super super super
super.
Venkatesh action బాగుంది.
కామెడీ బాగుంది.
Super.
Full comedy entertainment.
అయ్యో అయ్యో అయ్యయ్యో, చాలా బాగుంది, చాలా బాగుంది.
Good good good.
బాగుంది, చాలా బాగుంది,
బాగుంది.
Victor is back.
అయ్యో అయ్యో అయ్యయ్యో మూవీ
బాగుంది cinema, super hit. Venkat acting super ఉంది.
Family entertainment.
బాగుంది,
బాగుందండి, బాగుంది,
బాగుంది సినిమా.
బాగుంది,
బాగుంది, బాగుంది.
సూపర్.
బాగుంది. Venky is back. Average.
బాగుంది.
బాగుందండి, బాగుంది.